Hello guys, O D M T digital marketing ఈ రోజు నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. March twenty seventh, twenty eighth and twenty ninth evening eight ఫిఫ్టీన్కి మీరు క్లాస్ స్టార్ట్ చేయొచ్చు. ఇది ఫస్ట్ త్రీ క్లాసెస్ మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. మీరేం పే చేయాల్సిన అవసరం లేదు. హ్యాపీగా మీకు లింక్ పంపిస్తాం. ఆ లింక్ ద్వారా మీరు జాయిన్ అయ్యి సెషన్స్ వినండి, నచ్చితేనే కోర్స్ జాయిన్ కావచ్చు. ఓకే, ఈ లింక్ కోసం మీరు ఈ నెంబర్కి వాట్సాప్ చేసినా పర్లేదు, లేదంటే ఇదే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేసి ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫిఫ్టీన్కి జాయిన్ కావాలి నైట్. ఓకే, సో మన దగ్గర డిఫరెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి ఓడిఎంటీలో. If you scroll down on the website O D M T dot in, forty five days course program ఉంది, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ఫ్రెషర్స్కి పనికొస్తుంది అనమాట. ఓకే, ఒకవేళ మీకు కొంచెం కెరియర్ గ్యాప్ ఉన్నా కూడా it's not good for you. అలాంటప్పుడు మీరు ఈ కోర్స్కి వెళ్ళాలి. ఇది సిక్స్ మంత్స్ కోర్స్. ఇక్కడ త్రీ మంత్స్ అని రాసింది, అప్డేట్ చేసాము. Six months course twenty five thousand fees అనమాట. కెరియర్ గ్యాప్ ఉన్నా కూడా, మీరు హౌస్ వైఫ్ అయినా కూడా, బిజినెస్ పీపుల్ అయినా కూడా, ఒక ఒక ఏజెన్సీ స్టార్ట్ చేయాలన్నా కూడా this is a good one. In depth knowledge ఉంటుంది. ఓకే, అండ్ ఇది ఫ్రీ వర్జన్. మీరు డబ్బులు పే చేయలేకపోతే మీరు హ్యాపీగా యూట్యూబ్లో ఫ్రీ ఆఫ్ కాస్ట్ నేర్చుకోవచ్చు. దీనికి మీరు చేయాల్సింది ఏంటంటే యూట్యూబ్కి వెళ్ళేసి O D M T Telugu అని టైప్ చేయండి. This is my channel. ఇక్కడ నేను అన్ని వీడియోస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్. ఇక్కడ చూడండి, మీరు twelve hundred videos free of cost నేను అప్లోడ్ చేశాను. ఓకే, ఇందులో this is the main video, digital marketing full course అనే వీడియో ఉంటుంది. ఇందులో అన్ని టాపిక్స్ మాట్లాడాను. వెబ్సైట్ డిజైనింగ్ నుంచి S E O, Google ads, social media, email marketing, Google Analytics. మీరు సొంతంగా నేర్చుకోగలిగితే this is enough. కాకపోతే ప్రాక్టీస్ చేయాలి. ఓన్లీ వీడియోస్ చూస్తే సబ్జెక్ట్ రాదు. కానీ మధ్యలో మధ్యలో మీకు డౌట్స్ వస్తాయి, క్లారిఫై కావు. కామెంట్ పెడితే ట్రై చేస్తా, బట్ అలా కాదు సార్ మాకు గైడెన్స్ కావాలంటే మాత్రం it's better you can join the course. Okay, ఇంకా మా గురించి మొత్తం తెలియాలనుకుంటే మీకు ఓడిఎంటీకి వచ్చేసి ఇక్కడ కమ్యూనిటీ పోస్ట్లో you can scroll down and see how many students got placed. ప్రతి ఒక్క స్టూడెంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయన్నమాట. ఎవరెవరు ప్లేస్ అయ్యింది అనేది ఒకసారి చెక్ చేయండి, you will understand. దీంతో పాటు మా ఇన్స్టాగ్రామ్ కూడా మీరు చెక్ చేయండి. O D M T Telugu అని టైప్ చేస్తే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ వస్తుంది. ఇందులో చాలా స్టూడెంట్స్ వాళ్ళ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకున్నారు. You can go through them. ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది how students are learning the course. Okay, subject విషయానికి వస్తే ఇక్కడ టాపిక్స్ ఏమేమి ఉంటాయంటే ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్లో మీకు వెబ్సైట్ డిజైనింగ్ కంప్లీట్గా మీరు బిగినర్ అయినా కోడింగ్ లేకుండా డిజైనింగ్ నేర్చుకుంటారు, ఎస్ఈఓ పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు. మిగతా ఇవన్నీ కూడా ఇంట్రడక్షన్ ఉంటుంది, ఎందుకంటే ఇది ఫార్టీ ఫైవ్ డేస్ కోర్స్ మాత్రమే కాబట్టి. వేరాజ్ సిక్స్ మంత్స్ కోర్స్లో ఇవన్నీ ఇంకా ఇన్ డీటెయిల్డ్గా గూగుల్ యాడ్స్, సోషల్ మీడియా ఇవన్నీ ఇన్ డీటెయిల్డ్గా నేర్పిస్తాము. అండ్ ఇక్కడ మీకు రియల్ టైం బడ్జెట్ ఇస్తాం. అంటే గూగుల్ యాడ్స్ రన్ చేసేటప్పుడు బడ్జెట్ ఇస్తాం.